ఢిల్లీ స్థాయిలో అవార్డు రావడంతో సేవా కార్యక్రమాలు చేసేందుకు మరింత బాధ్యతను పెంచిందని కోనసీమ కేర్ ఆసుపత్రి అధినేత డాక్టర్ కారెం రవితేజ అన్నారు. కరోనా వంటి విపత్కర సమయంలో చేసిన సేవా కార్యక్రమాలకు డాక్టర్ రవితేజకు బెస్ట్ ఎక్సలెన్స్ డాక్టర్ అవార్డును ఢిల్లీలో అందుకున్నానన్నారు. అవార్డును అందుకోవడం ఆనందంగా ఉందని, ప్రజలకు ఇంకా సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం జరిగిందని డాక్టర్ రవితేజ తెలిపారు. కోనసీమ కేర్ ఆసుపత్రి ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని డాక్టర్ రవితేజ అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Karem Raviteja, M D general medicine, Konaseema care hospital, collector office పక్కన, నల్లంతుంది దిగువ, అమలాపురం, అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఆ, చాలా ఆనందంగా ఉందండి నాకు. ఇలాగా ఢిల్లీలో వీకేర్ ఆర్గనైజేషన్ ద్వారా ఒక ఢిల్లీ లే- ఢిల్లీ level national award, best excellence award కింద నాకు ఆ, అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ, ఈ అవార్డు ముఖ్యంగా ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్స్, అలాగే కోవిడ్ టైంలో నేను చేసిన సర్వీస్కి రికగ్నైజ్ చేసి నాకు ఈ అవార్డు ఇవ్వడం జరిగిందండి. దీనికోసం అందరికి కూడా ఆ, నాకు సపోర్ట్ చేసిన పేషెంట్స్, నా ఫాలోవర్స్, అలాగే కోనసీమ కేర్ హాస్పిటల్ పేషెంట్ స్టాఫ్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఈ అవార్డు రావడం ద్వారా చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఈ ఈ సెలబ్రేషన్స్ అనేవి నాకు ఈ అవార్డు రావడం ద్వారా ఇంకా మెరుగైన సర్వీసెస్ పేషెంట్స్కి, అలాగే ఓ పేదవాళ్ళందరికీ కూడా ఒక కార్పొరేట్ లెవెల్లో వైద్యం అందిస్తూ, అందరికి కూడా అందుబాటులో ఉంటూ, ఇంకా వివిధమైన డిపార్ట్మెంట్స్తో ఇంకా ఎక్కువ మెరుగైన సేవలు అన్ని, cardiology, neurology and neuro surgery, మిగతా డిపార్ట్మెంట్, లాప్రోస్కోపీ, మిగతా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా అన్నీ కూడా అందుబాటులో ఉంచి ఈ కోనసీమ కేర్ హాస్పిటల్ని తలమానికంగా తయారు చేస్తా అని చెప్పి, అందరికి కూడా సేవ ఇంకా ఎక్కువ చేస్తా అని చెప్పి ధన్యవాదాలు తెలుపుకుంటూ, thank you.